ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ కార్యాలయంలో చైర్పర్సన్ ఘంటా పద్మశ్రీ ప్రసాద్ సీఈఓ సమక్షంలో జిల్లా పరిషత్లోని వివిధ విభాగాల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షా సమావేశంలో పాత జడ్పీ క్వార్టర్స్ ఖాళీ చేయించడం, జిల్లా పరిషత్ షాపింగ్ కాంప్లెక్స్లో గడువు ముగిసిన షాపులపై ఆక్షన్, అకౌంట్స్ విభాగంలో పెండింగ్ బిల్లుల చెల్లింపులు, ప్రజాప్రతినిధులు ప్రతిపాదించిన పనులకు పరిపాలన ఆమోదం, జెడ్పీటీసీ సభ్యుల గౌరవ వేతనాల చెల్లింపులు, పీఎఫ్ విభాగంలో పెండింగ్ అప్లికేషన్ల క్లియరెన్స్ వంటి ముఖ్య అంశాలపై సమీక్ష చేపట్టారు. అదేవిధంగా జిల్లా పరిషత్ పరిధిలోని వివిధ పాఠశాలల్లో పనిచేస్తున్న 13 మంది కార్యాలయ సిబ్బందికి రికార్డ్ అసిస్టెంట్లు మరియు ల్యాబ్, లైబ్రరీ అసిస్టెంట్లుగా పదోన్నతి ఆదేశాలను చైర్పర్సన్ జారీ చేశారు. ఈ సందర్భంలో చైర్పర్సన్ మాట్లాడుతూ సిబ్బందికి పదోన్నతులు రావడం ద్వారా మరింత ఉత్సాహం పెరుగుతుందని, విద్యారంగంలో నాణ్యత పెంచడానికి జిల్లా పరిషత్ ఎల్లప్పుడూ కృషి చేస్తుందని అన్నారు. సీఈఓ ఎం శ్రీహరి కూడా పదోన్నతి పొందిన సిబ్బందిని అభినందిస్తూ క్రమశిక్షణతో మరియు నిబద్ధతతో విధులు నిర్వర్తించి విద్యార్థుల భవిష్యత్ నిర్మాణానికి తోడ్పడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ డిప్యూటీ సీఈఓ కె భీమేశ్వర్, జిల్లా పరిషత్ పరిపాలనాధికారులు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
రోజు ఉద్యోగం చైర్మన్ గారి దగ్గర తీసుకుంది.
ఓకే.
మనలో
శివ, ఇటు చూడు.
అంటే ఒకటి, మన ఉప ముఖ్యమంత్రి గారు పంచాయతీరాజ్ మంత్రిగా ఆయన మన డిపార్ట్మెంట్లో అన్ని క్యాడర్స్లో కూడా పదోన్నతులు కల్పిస్తున్నందువల్ల ముందున్న వాళ్ళందరూ వెళ్తున్నారు కాబట్టి కింద నుంచి అందరూ కూడా ముందుకు వస్తున్నారు. మన జిల్లా పరిషత్తులో కానైతే చైర్పర్సన్ గారు చాలా ఇంట్రెస్ట్ తీసుకొని ఒక్క పర్సన్ విషయమైనా సరే ఒక పోస్టింగ్ ఇవ్వడంలో కానీ లేకపోతే ప్రమోషన్ ఎవరిది ఆగిపోయి ఉన్నా ఇవ్వడానికి అవకాశం ఉంది. మనం ఎక్కడ ఖాళీ పెట్టుకొని ఉండాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఆ పదోన్నతి అనేది కల్పిస్తే వాళ్ళు ఇంకా కొంచెం ఉత్సాహంగా పనిచేస్తారు. చాలా కాలంగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ప్రమోషన్ లేకుండా అక్కడే మగ్గిపోతున్నారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా కొంచెం ఎలివేట్ చేద్దాము అనేటువంటి ఉద్దేశంతో మేడము ప్రమోషన్ సంబంధించిన ఫైళ్ళు ఉన్నా లేదా ప్రమోషన్ సంబంధించినటువంటి ఎలాంటి సూచనలు కానీ ఏదైనా సరే చాలా త్వరగా క్లియర్ చేస్తూ సిబ్బందికి కానీ అట్లాగే ఏఓలకు కానీ మాకు కానీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వెంటనే ఆ ప్రమోషన్స్ అన్నిటి కూడా క్లియర్ చేయండి అని చెప్పని ఆదేశాలు జారీ చేస్తున్నారు. సో వారి ఆదేశాలు, తర్వాత వారికి ఉన్నటువంటి ఆ ప్రోయాక్టివ్నెస్, సో త్వరగా మన వాళ్ళందరికీ ఏదో ఒక రూపంలో వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకెళ్లాలా, వాళ్ళందరికీ కూడా మంచి ప్లేస్లు ఇవ్వాలి అనేటువంటి ఒక ఆలోచన ఏదైతే చైర్పర్సన్ గారికి ఉందో, సో దాని వలన ఈరోజు మనం మీ అందరికి కూడా ఈ 11 మందికి కూడా ఇవ్వడానికి అవకాశం ఏర్పడింది. అయితే ఇక్కడ అందరూ కూడా చేయాల్సింది, మీకు ఇచ్చినటువంటి దాదాపు అందరూ కూడా స్కూల్స్లోనే, జిల్లా పరిషత్ హై స్కూల్స్లోనే మీరందరూ కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి, సో పాఠశాలలో కూడా అటు ఉపాధ్యాయులతోటి, హెడ్ మాస్టర్ గారితోటి పిల్లలకి ఏ రకమైనటువంటి సమస్య లేకుండా వాళ్ళ సర్టిఫికేట్లు ఇచ్చేటప్పుడు కానీ, లేకపోతే వాళ్ళకి రిక్వైర్మెంట్స్ ఏమైనా ఉంటుంటే ఎగ్జామ్స్ అప్పుడు కానీ, ఇలాంటప్పుడు ఏదైనా సరే మన వైపు నుంచి చేయవలసినటువంటి జిల్లా పరిషత్తు సిబ్బంది ఆ జిల్లా పరిషత్ హై స్కూల్లో పనిచేస్తున్నప్పుడు ఎవరికి కూడా ఏ రకమైనటువంటి సమస్యని సృష్టించే విధంగా కాకుండా, ఏదైనా సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించే విధంగా పనిచేసేటప్పుడు కూడా ప్రోయాక్టివ్గా ఒక గంట లేట్గా పోవడం, ఒక గంట ముందుగా రావడం అనేది కాకుండా సమయపాలన పాటిస్తూ ఎవరికి కూడా ఇబ్బంది.